తొందరగా రా, జనంలో కలిసిపోతాడేమో. ఏంటి బండి మన స్టాప్లో యూటర్న్ తీసుకుంటుంది?
Sorry sorry.
Wait చేయి ఇక్కడ. Come on darling.
Wow రా. Hey black coffee.
A magic.
A popcorn.
Hey Chitti,
నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా?
enjoy party. నువ్వు చూసావు, నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గుల్ఫీ వెనకాల పడి తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరు వెనకాల పడి మేమిద్దరం తిరుగుతున్నాం.
You mean
వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ మోయాలి, పిలవగానే రావాలి, టాక్సీ, నావిగేషన్, రూట్ మ్యాప్స్, మొత్తానికి చేతిలో కూజ.
ఓ
అఖిలాకి డుంకీకి ఎంత వయసు ఉంటుంది?
50+.
ఆ 50+ 30+ తో తిరుగుతుంది. ఈ 20+ ఎంటీ ప్లస్ ఎందుకు తిరుగుతుంది?
ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను?
ఈ 25+ తో తిరగొచ్చు కదా. Okay, cool cool cool. Bapu Bapu come, Bapu come, Bapu come, Bapu come.
ఇంత పెద్ద ఊర్లో ఒక్క అందమైన తెలుగు అబ్బాయి కూడా దొరకలా?
దొరికాడే, గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాములా మారి పుసుక్కుని వెళ్ళిపోయాడు.
థింక్కి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్క దారి, Follow the me.
ఏంటి? I'm in love with your body.
అరుస్తున్నావు
ఏంటి?
అరుస్తున్నావు అరుస్తున్నావు.
పిచ్చ సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ 3 రోజులు ఎవ్రీ సెకండ్ డ్రీమ్లో ఉన్నట్టుంది, లైక్ అ ఫ్యాంటసీ.
నాకు కూడా.
అబద్ధం.
ఏ లేదు పల్లవి, నేను చెప్పింది నిజం.
చెప్పు చెప్పు చెప్పు.
ఇవాళ కాదు రేపు చెప్తాను. నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి. నా డ్రీమ్ ఏంటో చెప్పనా? లవ్ ప్యారడైజ్, ప్రపంచంలోనే బ్రహ్మాండమైన మ్యాజిక్ షో.
వావ్,
అలాంటి చోట నా ఇంకో డ్రీమ్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆశపడుతున్నాను.
చాలే పోవయా, నీ పాటికి నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అంటూ. నా బాస్ ఎక్కడుంటాడో అక్కడ నేనుండక తప్పదు.
ఆయన్ని తీసుకురా, ఆయన VIP రోలో కూర్చోబెట్టు, నువ్వు వెనకాల కూర్చో. 7:30 sharp I will come to you. వచ్చి చెప్తాను.
I'm waiting.
Hello. Kids love magic. And I love kids. Hey, come over. Hey, cutie. Shall we do magic together? Can you help me out?
Yes.
Ah. Can we make your toy bigger?
Yeah.
Yeah. Come, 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 come. Throw it inside. Come, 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 come. Fast, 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 fast. Let's go and let's get it. Here.
So unreal. Holy crap.
This is one of my favorite box, the death box. Let's go!
Shall we do it one more time? But this time I need a volunteer. More than a volunteer, I need a friend who can trust me because I'm gonna stab his back.
You too.
You.
Me?
Not you, darling.
Oh.
You, sir.
He's calling you.
Me?
Yes. What's your name, sir?
I'm Dr. Arjun Sakaria.
You're from?
Hyderabad, Telangana, India.
Hey! But before the last knife, I would like to say a poem for my Telugu friend Dr. Arjun in Telugu. Italian of the East. నువ్వు ముట్టుకున్నది అగ్నిగోళం, దహించి వేచుట దాని ధర్మం. ఆగ్రహించిన నీ అరాచకం నీ అంతం కోరింది ఈ క్షణం. భార్గవ్, విజయ్ భార్గవ్!